రెండు రెండు పెడుతున్నావా? మిరపనారు పెడుతున్నాం ఫ్రెండ్స్ మేమైతే బావి దగ్గర మిరపనారు.
రెండు రెండు పెడితేనే ఒకటి కాకుండా ఒకటి దక్కుతుంది అన్నట్టు.
ఇవి ఎనుకు ఎనుకున్న వారికి ఎన్ని రోజులు అవుతాయి?
రెండు మూడు రోజులలో అవి అనుకుంటూ ఉంటుంది.
మిరపనారు పెడుతున్నాం ఫ్రెండ్స్ మేమైతే బావి కాడ. చూడండి, ఏమన్నా బలం వేసినావా ఇలా లేకుంటే?
ఏ బలం మందే దాని ఇప్పుడు లేదు. ఇదివరకు పడవడదేనా ఇది పంట పడి నాదిరా.
బావి దగ్గర మిరపనారు, టమాటా, వంకాయ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. టమాటా నారు కూడా ఉన్నది ఇంటికాడ, తీసుకురావాలి, తీసుకొచ్చి పెడితే
ఇప్పుడు ఇప్పుడు వద్దు, పెద్ద కావాలి అది. జర పెద్ద కావాలి, రెండు మూడు నాలుగు ఆకులు వేయాలి రా.
రెండు రెండే పెట్టేసేయి మరి, మూడు మూడు పెడితే ఇంత ఆరిపోయినట్టుగా మొలుతాయా లేదా అవి?
రెండు రెండే మా మొత్తం ఏంది మరో
ఆరిపోయినట్టునే కానీ
ఆరిపోయినట్టు ఏం లేవు. నీళ్ళ పదనం వస్తే
సన్నది పై పెట్టాలి ఇలా నీళ్ళు కదా.
పెట్టినా ఒకటే పెట్టకుండా దాని నుంచి పోయాలి బుర్రతో.
చూస్తురా ఫ్రెండ్స్, మీ బావి కాడ ఇట్లా ఇలాంటి మిరపనారైనా ఏమైనా పెట్టుకోవాలంటే పెట్టుకోండి. టమాటా నారైనా సరే, వంకాయ నారైనా ఏమైనా పెట్టేసి ఉంటే పెట్టేసేయండి. సేఫ్, మనకు సేఫ్ ఉంటుంది అన్నట్టు. మార్కెట్కి పోకుండా ఇక్కడనే బావి కాడ తెంపుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మేమైతే పెడతా ఉంటాం, అప్పుడు ఎప్పుడన్నా ఒకసారి పెడతా ఉంటాం. ఇట్లా పొలం నాటేసిన తర్వాత పెడతా ఉంటాం మిరపనారైనా, వంకాయ నారైనా. ఇప్పుడు కవర్లు ఉన్నది మిరపనారు, మొత్తం మిరపనారు అన్నట్టు. టమాటా నార అనేది పెట్టలే ఇంకా, ఇంటికానే ఉంది అది, ఇంకా వీకరాలే, చిన్నగా ఉంది. ఎన్ని రోజుల పెద్దగా అయితే ఇవి
నెల కావాలి, రెండు నెలలు కావాలి.
ఈ ఖాతా కాసే వరకా?
అవి పెరగాలి, పూతకు రావన్నాయి.
అదే. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ట్రై చేయరు మీరు కూడా ఇలాంటి, సరేనా? Okay, bye.